జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించినా జన్మస్థలాన్ని ఆయన ఏనాడూ మరవలేదు. పారిశ్రామికవేత్తగా బిజీబిజీగా గడిపిన సొంతూరుపై మమకారం వదులుకోలేదు. అంతేకాదు, ఊరి కోసం, జనం బాగు కోసం ఎన్నో సౌకర్యాలు కల్పించారు. కోట్ల రూపాయలు వెచ్చించి ఆధునిక హంగులతో మౌలిక వసతులు కల్పించారు. పాఠశాలకు భవంతులు, ఆరోగ్యం పెంపొందించేందుకు ఉద్యానవనం, వాకింగ్ ట్రాక్, కంటి ఆసుపత్రి ఇలా విద్యా వైద్యం లక్ష్యంగా అభివృద్ధి చేసి అసలైన శ్రీమంతుడిగా నిలిచారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలం ఏడిద గ్రామంలో 18,000 మందికి పైగా జనాభా ఉన్నారు. ఇది మేజర్ పంచాయతీగా ఉంది. ఈ గ్రామంలో పుట్టి పెరిగిన నామాల పురుషోత్తమరావు హైస్కూల్ వరకు ఇక్కడే చదువుకున్నారు. తర్వాత హైదరాబాదులో ఫోరస్ ఫార్మా ఇండస్ట్రీ సంస్థ నెలకొల్పారు. అనేక మందికి ఉపాధి చూపారు. హైదరాబాద్లోనే స్థిరపడిన పురుషోత్తమరావు స్వస్థలంలో ఏ అవసరమున్నా ఆదుకునేవారు. ఏ సమస్య వచ్చినా ముందుకు వచ్చి పరిష్కారం చూపుతున్నారు. విద్య, ఆరోగ్యం కోసం కోట్లు వెచ్చించి ఏడిద గ్రామాభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. 2.5 కోట్ల రూపాయలతో జెడ్పీ ఉన్నత పాఠశాల ప్లస్ భవనం నిర్మించారు. జూనియర్ కళాశాలకు ల్యాబ్, కచేరీ చావడి ఏర్పాటు చేశారు. ఎల్వీ ప్రసాద్ వంటి కంటి ఆసుపత్రి, గ్రంథాలయం కోసం 90 లక్షలతో మూడంతస్తుల భవంతి నిర్మించారు. జెడ్పీ ఉన్నత పాఠశాలకు వెళ్లే మార్గంలో 20 లక్షలతో సీసీ రోడ్డు నిర్మించారు. వీటన్నిటికి మించి ఇటీవల 5 కోట్ల రూపాయలతో ఉద్యానవనం తీర్చిదిద్దారు. ఊరి ప్రజల మధ్య పండుగల ఉద్యానవనం ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు.
ఫస్ట్ ఊళ్ళో ఏం చేయాలి, ఏం కావాలి వీళ్ళకి. రెండు నేను టేకప్ చేసిన అంటే విద్య, ఆరోగ్యం. ఎవరో వచ్చి టెంపుల్కి ఇవ్వండి అంటే కూడా నేను అంత పెద్దగా ముందుకు వెళ్ళను. ఈ రెండు విషయాలు చేయాలన్నటువంటిది ఈ ఊళ్ళో పుట్టాను కాబట్టి నాకు కలిగింది అంతకంటే దీంట్లో స్పెషల్గా ఏం లేదు.
ఏడిద గ్రామంలో ఈ పార్క్ అభివృద్ధి చేయడం వల్ల అందరికి ఇన్స్పిరేషను. ఫర్దర్ కూడా ఇంకా మా ఊర్లో ఆయన చెప్పినట్టు వేరే అందరూ కూడా వచ్చి వాళ్ళు తగిన వాళ్ళ ఎవరి లెవెల్లో వాళ్ళు చేయవలసిందే కోరుతాం. ఫ్యూచర్లో నా సపోర్ట్ కూడా ఏం చేయాలో చేస్తాను డెఫినెట్గా.
ఇది నిరంతరం కొనసాగిస్తానని చెప్పి వాసు, వారి కుమారుడైనటువంటి వాసు ఈరోజు మీ అందరికీ ముందు చెప్పినటువంటి నేపథ్యంలో వారు ఆ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించాలని చెప్పి భగవంతుడు వారికి ఆ యొక్క శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సుమారుగా 2,50,00,000 రూపాయలు పెట్టి ఒక బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేయించి తన సొంత ఖర్చులతో టేబుల్ దగ్గర నుంచి టెస్ట్ ట్యూబుల వరకు ఆయన సొంత డబ్బులతో 50 లక్షల రూపాయలు పెట్టి మరి ఎక్విప్మెంట్ అంతా కొనడం జరిగింది. ఆడిటోరియం కట్టడం జరిగింది. సుమారుగా 50 లక్షల రూపాయలు పెట్టి ఆడిటోరియం కట్టడం జరిగింది. అదేవిధంగా మరి లైబ్రరీ కూడా లేదంటే లైబ్రరీని కూడా కట్టడం జరిగింది. ఆయన సుమారుగా 5 కోట్ల రూపాయలు వెచ్చించి మరి ఇక్కడ ఉన్నటువంటి వాకింగ్ ట్రాక్ని, పార్కుని కూడా డెవలప్ చేసి గ్రామానికి అంకితం చేసినటువంటి శుభ సందర్భంలో ఆయనకి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నామాల పురుషోత్తమరావు అనంతలక్ష్మి కుమారి పేరిట ఏర్పాటు చేసిన ఉద్యానవనాన్ని మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు ప్రారంభించారు. 5 కోట్లతో నిర్మించిన పార్కును ఆహ్లాదకరంగా తీర్చిదిద్దారు. వాకింగ్ ట్రాక్, వ్యాయామశాల ఆకర్షణీయంగా రూపొందించారు. ఉద్యానవనం చెరువులో వివేకానందుడి ఎత్తైన విగ్రహం చూపరుల్ని విశేషంగా ఆకర్షిస్తోంది. పుట్టి పెరిగిన గ్రామంలో విద్య, ఆరోగ్యం కోసం అభివృద్ధి పనులు చేపట్టడంపై స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
జిల్లా పరిషత్ హై స్కూల్లో అదనపు భవనాలు కూడా ఆయన గతనందు నిర్మించడం జరిగింది. ప్రభుత్వ స్థలంలో ఒక సచివాలయం నిర్మించి దాంట్లో ఒక ఐ హాస్పిటల్, ఒక గ్రంథాలయం, అలాగే విఆర్ఓలకి ఆఫీసు కట్టిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఈ చెరువు పక్కన ఉన్నటువంటి అనేక మంది, దాదాపుగా 48 మంది పేదల గుడిసెలు ఉంటే వాళ్ళందరినీ కూడా ప్రభుత్వంతో సహాయంతో వాళ్ళకేమో ఆల్టర్నేటివ్ సైట్స్ ఇచ్చి వాళ్ళకి వ్యక్తిగతంగా ఒక్కొక్కరికి 90,000 రూపాయలు కూడా ఆయన ఇవ్వడం ఇచ్చి వాళ్ళందరినీ ఇక్కడి నుంచి బయటికి పంపించి వారికి ఉపాధి కల్పించడం జరిగింది.
పార్క్, వాకింగ్ ట్రాక్ ఎంతో అద్భుతంగా నిర్మించారు. ప్రజలందరికీ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. వారు నిర్మించడం చాలా ఆనందంగా ఉంది మాకు ఊళ్ళోని. ఇక్కడ నుంచి వెళ్ళి హైదరాబాద్లో ఉన్న ఏదిగా మనం మర్చిపోకుండా ఎంతో అద్భుతంగా మరి అన్నీ చేస్తున్నారు. వారికి మా ఏడిద గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మేము చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పుడు ఇలాంటివి లేవండి. చాలా బాగా బడి కట్టారు, అభివృద్ధి చేశారండి. ఈ పార్కు, ఈ రోడ్లు 5 కోట్లు ఎట్టి ఈ రోడ్లు, ఈ పార్కు ఏడుదంతా కూడా చాలా అభివృద్ధి చేశారండి. చాలా బాగా చేశారండి.
భవిష్యత్తులోనూ ఏడిద గ్రామ ప్రజలకు కావలసిన వసతులు సమకూర్చుతామని పురుషోత్తమరావు వినమ్రంగా చెప్తున్నారు.